హాయ్ అండి, నమస్తే. మునక్కాయ చట్నీ పెడుతున్నాను. కేజీ మునక్కాయలు ఇవి. ఇలా ఆయిల్ వేసి వేయించుతున్నాను. ఇలా వేగాక తీయాలండి. ఇవి ఆవాలండి, కొంచెం ఎక్కువే వేయించుతున్నాను నేను. పట్టి పెట్టుకుంటే అదే ఉంటుంది ఆవు పిండి ఇంకో చట్నీలో కూడా. మెంతులు కూడా ఇలా వేయించుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఉడికించుకోవాలి. ఇది వచ్చేసి మెంతిపిండి అండి. మెంతిపిండి వేస్తున్నాను కొంచెం. ఇప్పుడు ఇది వచ్చేసి ఆవు పిండి. నేను అందాజే వేసుకుంటున్నానండి. కేజీ మునక్కాయలకి మునక్కాయల ముక్కలు అనమాట. కేజీ ఉన్నాయి కరెక్ట్. ఆవు పిండి వేసేస్తున్నాను. ఇది వచ్చేసి మిరపకాయలు పట్టించిన కారం అండి నేను ఇంట్లో. ఇది పెద్ద గంట, దీంతో 2 స్పూన్లు వేసాను. ఇది మూడోది, 3 4 వేసానండి.
పసుపు కొమ్ములు దంచిన పసుపు అండి ఇది. నేను ఇంట్లో చేసేసుకుంటాను, ఆ పసుపు వేసాను. 200 గ్రాముల చింతపండు ఉడికిచ్చాను, బాగా చల్లారిందండి. ఇప్పుడు దీన్ని వేసేస్తున్నాను. 200 గ్రాముల చింతపండు పులుసు మాత్రం. ఈ గిన్నె సరిపోలేదండి, అందుకని పెద్ద గిన్నె తీసుకున్నాను. దీంట్లోకి మారుస్తున్నాను మొత్తం. చింతపండు అంతా వేసేస్తున్నాను. సాల్ట్ వేస్తున్నాను. కలిపాక అన్నీ వేసాక ఇలా కలపాలండి. మునక్కాయ చట్నీ ఇలా వస్తుంది, ఎంత గట్టిగా ఉందో. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ పావు కిలో ఆయిల్లో ఉడికించాను. అరకిలో ఆయిల్ కాగబెట్టి పెట్టాను. ఇప్పుడు కాచి చల్లార్చాను. ఇది వేస్తున్నాను మొత్తం. సరిపోకపోతే మళ్ళీ మనం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలండి. కాచి చల్లార్చి పోసుకోవాలి. మాకు కిచెన్లో లైటింగ్ కొంచెం తక్కువగా ఉంటుందండి. ఇప్పుడు నైట్ 11 అయింది, 11 o'clock ఈ టైంలో పెట్టాను. ఇది కానీ వేడన్నమైనా చల్లన్నంలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మునక్కాయ చట్నీ రెడీ. ఇదండి. ఇంకా రేపు చూద్దాం మనం దీన్ని.
తెల్లబాయలండి ఇవి. నేను మునక్కాయ చట్నీలోకి ఎక్కువ వేయను, తక్కువ వేస్తాను కొంచెం.